అందువల్ల మా నాయన నన్ను రోజు కొట్టి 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 చదివిస్తా ఉండే. చిన్నప్పటి నుంచి నాకు బాగా గుర్తు, 4 గంటలకు లేపేది, కొట్టేది. నాది ఈ ఎమ్మెల్యే కాకముందు నేను ఈ హాస్పిటల్స్ వ్యాపారం చేస్తూ ఎంతోమంది హాస్పిటల్స్ డాక్టర్స్ని చూస్తాను. అలాగే ఇప్పుడు సమాజంలోకి వచ్చిన తర్వాత ఎంతోమంది ఆఫీసర్లు చూస్తూ ఉన్నాను, ఇన్స్పెక్టర్లు చూస్తూ ఉన్నా, ఆర్డీఓలు చూస్తున్నాను, కలెక్టర్లు చూస్తూ ఉన్నాను, ఎస్పీలు చూస్తూ ఉన్నాను. వీళ్ళందరినీ దగ్గరగా చూస్తూ ఉన్నాను. వీళ్ళందరూ కూడా బాగా చదువుకొని ఆ స్థాయికి వచ్చిన వాళ్ళే. ఒకే ఒక సమస్య ఇక్కడే వస్తుంది ఏంటంటే, చదువుకునే సందర్భంలో పేదరికం అడ్డొచ్చే అవకాశం ఉంది. ఈ సమాజంలో ఏమవుద్దంటే, మంచి చదువు చదువుకోవాలన్నా సరే మంచి కోచింగ్ కావాలా. మంచి చదువు మంచిగా బ్రహ్మాండంగా వాడు క్రికెట్ ఆడుతూ ఉంటాడు, వాడు బ్రహ్మాండంగా స్టార్ క్రికెట్ అవ్వాలంటే వాడికి పెద్ద కోచింగ్ కావాలి. ప్రతి ఒక్కదానికి కోచింగ్ అనే పేరుతో ఖరీదు చేసి పెట్టారు ఈ చదువుని కానీ, ఇంకోటి మిగతా ఆటపాటల్ని కానీ, పిల్లలకి ఏదైతే అవసరం ఉందో దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన అవసరం.
పైన కూడా మీరు దృష్టి పెడితే బాగుంటుంది. మీరందరూ కూడా సమాజంలో గొప్పగా ఉండాలి. మన వాల్మీకి జాతిని ఇందాక పెద్దలందరూ కూడా చెప్పారు, మహర్షి అంటే బోయోళ్ళ నుంచి మనం వాల్మీకులుగా కత్తి నుంచి కలం పట్టాలి, కత్తి వదలాలి, కలం చేపట్టాలి. నాకు తెలిసి 50% ఇప్పుడు జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు ఫ్యాక్షన్ అంటే ఎవరు జైల్లో ఉన్నారంటే చంపినోడు మనోడే, చచ్చినోడు మనోడే, చంపేవాడు బోయోడే, వేరే వాళ్ళకి ధైర్యం లేదు, చచ్చిపోయేవాడు కూడా బోయోడు. ఎందుకంటే అవతల యువతల ఇద్దరు మన వాళ్ళే ఉంటారు కాబట్టి. దాన్ని ఇప్పుడు నాకు తెలిసి దాదాపుగా కనుమరుగు అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే పరిస్థితులు కూడా చూస్తుంటారు కాబట్టి మనమందరం.